ఈరోజు భాగ్యలక్ష్మి అమ్మవారి బోనాల సందర్భంగా ప్రభుత్వ పరంగా అమ్మవారి బోనాలు ప్రారంభించడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడ అందరు ముఖ్యమైన మంత్రులందరూ కూడా కొన్ని కొన్ని దేవాలయాల్లో శాస్త్రోక్తంగా మొదటిసారి ఈ విధంగా కార్యక్రమాలు చేపడుతున్నాం. ఈ ఆ భాగ్యలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో తెలంగాణ ప్రజలందరూ, పట్టణ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ అమ్మవారిని కోరుకోవడం జరిగింది. వర్షాలు కూడా బాగా పడుతున్నాయి. ప్రభుత్వం కూడా దాదాపు పదకొండు లక్షల మంది రైతులకు ఏడు వేల కోట్ల రుణమాఫీ చేసినాం. ఇంకో వారం రోజులలో మరొక పదిహేను వేల కోట్ల రుణమాఫీ చేయబోతున్నాం. ఆ తర్వాత మరొక రెండు లక్షల రుణమాఫీ చేసి తెలంగాణ ప్రజలు బీదరికం నుంచి బయటపడి అందరూ కూడా మంచిగా ఉండాలని ఆ కోరికతోనే తెలంగాణ రాష్ట్రం వచ్చిన సంగతి మీ అందరికీ తెలుసు. మీ అందరికీ తెలుసు, మూడు రోజుల కింద పెట్టిన ప్రవేశపెట్టిన బడ్జెట్లో పదివేల కోట్లు దేశ చరి మన తెలంగాణ చరిత్రలో కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా పదివేల కోట్లు ఎప్పుడు హైదరాబాద్ పెట్టలే. పదివేల కోట్లు హైదరాబాద్కే కేటాయించడం, దాదాపు పదివేల కోట్లతో మెట్రో పూర్తి చేయడం, మూసీని ముప్పై నుంచి నలభై వేల కోట్లతోని ఒక తైపీ నదిలాగా, ఒక సబర్మతి నదిలాగా ఎక్కడైనా చుట్టుపక్కల పోయే ప్రజలకు, ఆ ఉండే నివసించే పేద ప్రజలకు ఎన్నో రోగాలతో ఇబ్బంది పడుతున్నాం. దాన్ని కూడా క్లీనింగ్ చేసే ప్రక్రియ మొదలైంది. డిపిఆర్లు తయారవుతున్నాయి. వచ్చే మూడు నాలుగు సంవత్సరాల్లో పూర్తి చేయాలన్నదే మా లక్ష్యం. మెట్రో కూడా మూడు సంవత్సరాల్లో పూర్తి చేయాలని పెట్టుకున్నాం. ఉస్మానియా హాస్పిటల్ ప్లేస్లో అదే డిజైన్తో కొత్త ఉస్మానియా హాస్పిటల్ రాబోతున్నది. అన్ని వసతులతో కూడిన హైదరాబాద్లో ఐదు హాస్పిటల్ పెద్దవి కడుతున్నాం, నాలుగు.
ఎల్బీ నగర్, అల్వాల్, సనత్ నగర్, నిమ్స్లో. కానీ ఉస్మానియా ఉంటేనే ఈ ప్రాంత పేద ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటుంది. మరొకసారి భాగ్యలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతోని ప్రజలందరూ క్షేమంగా ఉండాలని, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలని, వచ్చే నాలుగేళ్ళు కాదు, ఇంకో ఐదేళ్ళు కాదు, ఇంకో పదేళ్ళు కాదు, ఇదే ఇందిరమ్మ రాజ్యం ఉంటుంది. మీకు అందరికీ అండగా ఉంటుంది. భాగ్యలక్ష్మి అమ్మవారి ఆశీస్సులు కూడా ఉండాలని మరొకసారి అమ్మవారిని ప్రార్థిస్తున్నాం. మనం ఇలా బోనాలు అంటే చాలా ప్రతిష్ఠితమైన పండుగ. భాగ్యలక్ష్మి అమ్మవారు అంటే ఇంకా ఎంతో పవిత్రమైన మహిమగల అమ్మవారు. ఈ సమయంలో తొమ్మిది సీట్లు డిపాజిట్, మూడవ స్థానానికి పోయి ఏడు సీట్లలో డిపాజిట్ పోయిన ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అడిగిన సమాధానానికి క్వశ్చన్కు నేను ఆన్సర్ చెప్పే అవసరం అంటావా? పదహారు సీట్లల్లా పోయింది. ఇక వాళ్ళు కూడా పార్టీ మీద ఆశ వదులుకున్నారు. అలాంటి క్వశ్చన్కి ఆన్సర్ చేస్తే ఈ పండుగ రోజు వాతావరణం ఖరాబ్ అవుతుంది. అది వాళ్ళ విజ్ఞతకే వదిలిపెడుతున్నా. మూడేళ్ల కింద ప్రాజెక్టు కట్టిండ్రు, డెబ్బై ఏళ్ళ కింద సాగర్ కడితే ఒక గీత పడలేదు, భాక్రానంగల్ కడితే ఒకటి గీత పడలేదు. ఇది అందరూ కూడా నిపుణుల కమిటీ నేషనల్ మన ఎన్డిఎస్ఏ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చిండ్రు. మాకు రిపోర్ట్ క్యాబినెట్ మినిస్టర్లు అందరికీ కూడా మాకు సర్క్యులేట్ చేసినాం. ఇప్పుడు తాత్కాలికంగా రిపేర్ చేసినా ఈ ఫ్యూచర్లో ఈ మూడు బ్యారేజీలు కూడా ఉంటాయని గ్యారంటీ లేదని చెప్పి రిపోర్ట్ కాపీ కేటీఆర్ గారికి మధ్యాహ్నం ఇంటికి పోయిన తర్వాత కాపీ పంపిస్తాం. ఆ తప్పు అయిపోయింది మాది, పొరపాటున కట్టినాం, కమిషన్ కోసం కట్టినామా దేనికోసం కట్టినామా, పొరపాటు అయిందని చెప్పి తెలంగాణ ప్రజలకు తప్పైందని చెప్పి ఆ రెండు లక్షల కోట్లు ఇవాళ గోదావరిలో కలిపినట్టు అయింది. ఆ రెండు లక్షల కోట్లు ఉంటే ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు కడుతుంటే ప్రతి ఒక్కరికి ఉపాధి. ఆయన చెప్పిన నిన్న మూడు వేల నూట పదహారు ఇస్తా అని చెప్పి నిరుద్యోగుల భూత మేము మూడు వేలు అన్నాం, మూడు వేల నూట పదహారు అన్నాడు. యాభై ఏడేళ్ళకే పెన్షన్ నాలుగు వేలు అన్నాడు. ఏమి ఇయ్యలే. ఇవాళ మేము చెప్పిన ఆరు పాయింట్లలో మీకు మీ కరెంట్ బిల్ వస్తుందా, మీకు జీరో బిల్ వస్తుందా, మీకు వెయ్యి రూపాయలు వస్తుందా? మరి హరీష్ రావు గారు ఆ పాయింట్ చెప్పిన నెలకు వెయ్యి రూపాయలు అంటే సంవత్సరానికి పన్నెండు వేలు మిగిలిచ్చినాం కదా. ఆ సిలిండర్ ఇప్పుడు ఏడు ఏడు వందలు మీకు అకౌంట్లో వాపసు పడుతున్నాయి కదా, అందరికి వస్తున్నాయి కదా. ఏడు వందలు అంటే అంటే సంవత్సరానికి అదొక పదివేలు. బస్సులో ఫ్రీ, డెబ్బై కోట్ల మంది దిగిన బస్సులో. ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, నవంబర్లో వాళ్ళు ఉన్నప్పుడే అది కూలిపోయింది. దానికి ఫస్ట్ రోజు పోలీస్ ఆఫీసర్తో కుట్ర అని చెప్పింది. కుట్ర ఇదేదో కుట్రలా కనబడుతుంది. కుట్ర పెట్టి బాంబులు పెడితే ఆ డ్యామ్ పైకి లేస్తుందా, కిందికి వంగుతుందా? కిందికి పోవాలి కదా, పైకి పైకి లేవాలి కదా, కిందికి పోయింది. ఫౌండేషన్ లేదు, నాలెడ్జ్ లేదు. ముఖ్యమంత్రి ఆయనే, చీఫ్ ఇంజనీర్ ఆయనే, చీఫ్ మినిస్టర్ ఆయనే, ఆయనకు ఎవరు సలహాలు లేరు. మనకేందంటే పాపం తగులుతుంది. ఇవాళ దేవుని దగ్గర ఎక్కువ మాట్లాడితే వాళ్ళని తిడితే.